చర్లపల్లి railway station. ఈ స్టేషన్ చూడటానికి జనాలు వస్తున్నారంటే ఏమిటో వింత అనుకున్నాను. Welcome to Cherlapally railway station అని మనకి ఎంటర్ అవ్వగానే బోర్డు డిస్ప్లే కనిపిస్తుందండి. చూడండి, నిజంగా చూస్తుంటేనే ఇంత పెద్ద కట్టడమా అనిపిస్తుంది ఈ రోజుల్లో కూడా. అవునండి, చూడండి మన మోదీ గారు నిజంగా ఒక్క మొగాడు అనిపించుకున్నారు. నిజంగాను super, you are great man sir. అలాగే మన చర్లపల్లి రైల్వే స్టేషన్ అదిగో ఎంటర్ అవుతున్నాం మనం. ఎంటర్ అవుతుంటేనే అదిగో బోర్డు welcome మనకి తెలిపే బోర్డు అదిగో అక్కడ జనాలు గుమ్మికూడి ఉన్నారు. ఎవరు అనుకుంటున్నారా? వారు సెల్ఫీల కోసం, అంటే హీరోయిన్ కోసం హీరో కోసమో కాదండో సెల్ఫీలు, స్టేషన్ సెల్ఫీలు తీసుకుంటూ వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటాకి. అలాగే కారుల్లో వస్తున్నారు. ఒక్కసారి మీరు ఆ చుట్టుపక్కల ప్లేస్ చూస్తే ఏంటి స్టేషన్ మనకి మధ్యలో కనిపిస్తుంది చూసారా. అది కాక ఇది ఒక పెద్ద ఎయిర్పోర్ట్ లో అంత స్థలం ఉందండి. మరి ఎందుకు అంత స్థలం అనేది కేటాయించారో నాకైతే తెలియదు. మరి చూడండి, చుట్టూ పూలు, చెట్లు, లైటింగు. అసలు మరి ఆ చర్లపల్లి మీద ఎందుకు అంత కాన్సన్ట్రేషన్ పెట్టారో తెలియదు. అది మనం స్టేషన్ దగ్గరికి అయితే ఎంటర్ అయ్యామండి. ఇది బయట చూడటానికే ఏదో ఒక గ్రహంలా ఉంది, అసలు కట్టినట్లు లేదు ఇది గ్రహం. చూసారా, ప్రవేశం అని ఉంది ఇది. ఆ గోడలు ఏంటి, కింద ఆ పాలిష్ రాయి ఏంటి, అసలు చూస్తున్నంతసేపు కూడా వావ్. అది చూడండి, బాగా పెద్ద కట్టడం కట్టడం అనమాట. ఇంకా జనాభా అయితే ఇంకా పెరుగుదల లేదు, అంటే అంత సికింద్రాబాద్ దాకా వస్తున్నారు. సికింద్రాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ అనమాట. అంటే దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు రైళ్లు ఇప్పుడు అప్పుడప్పుడప్పుడు కొన్ని ఆగుతూ వస్తున్నాయి. చూడండి, స్టేషన్ నుంచి మీకు ఒక పక్క భాగం చూపిస్తున్నాను, అది మధ్యలో ఎంటర్ అనమాట. మన లోపలికి వచ్చాక ఒక సైడ్ భాగం చూడండి, ఆ రాళ్ళు ఒక గోల్డ్ పూత, గోల్డ్ పూతతో రాళ్ళు అనమాట అవి. చూడండి, చూస్తూనే వెళ్తూనే ఇంక ఇటు ఇందాక మనం ఒక పక్క చూసాం, ఇది మరో పక్క అనమాట. అది కూడా మొత్తం ప్లేస్. అదిగో ఎంత పెద్ద కట్టడము, మరి ఎన్ని వందల ఎకరాలు ఉందో అన్నట్టు అనిపిస్తుంది మనకు. ఇది ఎత్తులో ఉంది మనకు. అదిగో ఇది మనకి రైల్వే స్టేషన్ డౌన్లోకి వెళ్తాం మనం. మన రైలు ఎక్కాలంటే కింద మెట్లు ఉంటాయి అనమాట, మెట్లకి వెళ్ళాలి. అసలు ఈ టైప్ ఎక్కడ చూడలేదు. అదిగో చుట్టూ ప్లేసు, ఇందాక చూసింది ఒక పక్క అని చెప్పాను కదా, ఇది ఇంకొక పక్క అనమాట. మనం అలా వెళ్తూ ఉంటే చూస్తారా ఆకారం, ఆ తయారు చేయటం ఏంటి, ఆ బిల్డింగు ఆకారం చూసారా ఒక్కసారి.
అలా కళ్ళెట్టి చూస్తుంది, ఏదో ఆకాశంలో ఒక ఏరోప్లేన్ వెళ్తుందేమో అన్నట్టు ఉంటుంది. చూ చూడండి ఒకసారి కదా. అలా మనం కిందకి వెళ్తే చూడండి, చూడటానికి ఒక్క జనాభా ఒక్కరు కూడా లేరు అక్కడ. ఇదేంటనుకుంటున్నారు? టికెట్ల కౌంటరు. అంత పెద్ద కట్టడం కట్టారు కానీ ఇంకా జనాభా అయితే ఎవరు లేరండి, ఖాళీగానే ఉంటుంది. అది కిందకి చూస్తే అదంతా రైల్వే స్టేషన్ అనమాట. కిందకి అలాగా మనం గ్రౌండ్లోకి వెళ్ళాలి రైలు ఎక్కాలంటే. ఆ కార్లు ఆటోలు అన్నీ వచ్చి అక్కడ మన పక్కన దింపుతాయి. మనం గ్రౌండ్లోకి వెళ్ళాలి రైలు ఎక్కాలంటే. మీరు మటు ఖచ్చితంగా మీరు ప్రయాణం చేసినా చేయకున్నా ఒకసారి చర్లపల్లి స్టేషన్ దగ్గరికి వెళ్ళి చూసిరండి. చూడండి, లోపలైతే ఒక్కలే ఉన్నారు అనమాట టికెట్లు ఇచ్చేవాళ్ళు. ఖాళీగానే కూర్చుని సెల్ నొక్కుంటున్నారు. పక్కన ఇంకా మూడు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి బుకింగ్స్, కానీ ఎవరూ లేరు. అదిగోండి, మనం మళ్ళీ మనం స్టేషన్ ఎంటర్ అవుతున్నాం, కానీ మీకు మరో పక్క కూడా చూపించాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఆ లోపల పెయింటింగ్స్ చూడండి ఒకసారి, పెయింటింగ్స్. ఆ జనాభా వాళ్ళందరూ ట్రైన్ ఎక్కి వచ్చిన వాళ్ళు కాదు, చూడటానికి ఫోటోలు తీసుకోవడానికి వచ్చిన వారు. అదిగో హ్యాండ్స్, అది మొత్తం అంటే ఆ స్టేషన్లోకి ఎంటర్ అవ్వగానే ఇది ఒక ముందు దీనికి ఎగబడుతున్నారు అన్నమాట ఫొటోస్ తీసుకోవడానికి. ఇది చార్మినార్ లాగా దీనికి అది చుట్టూ ఆ బొమ్మలు, అదంతా రైల్లో మినిమం ఎయిట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయన్నమాట లోపలికి వెళ్ళటానికి. మీకు మళ్ళీ ఇంకో పక్క కూడా మీకు చూపిస్తాను. ఇందాక మీకు టికెట్ల కౌంటర్ చూపించాను కదా, ఇప్పుడు మరో పక్క అనమాట ఇది. అలా వెళ్తూ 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 సేమ్ అనమాట కట్టడం. డిస్ప్లే మీద ఎప్పటికప్పుడు అంటే ట్రైన్స్ వస్తున్నాయి వస్తున్నాయి అది ఏంటనేది అప్పుడప్పుడు కనీసం రోజుకు కనీసం ఒక ఒక పది ట్రైన్స్ రావచ్చు అనమాట. అంటే ఆగి ఆగి వెళ్ళేవి ఉంటాయి కదండి చర్లపల్లి దగ్గరలో, అది ప్లస్ నైట్ కూడా తీసుకొచ్చి స్టే, మన ప్రయాణం సికింద్రాబాద్ అయిపోయాక ప్రయాణం తీసుకొచ్చి కొన్ని స్టే రైళ్ళు ఇక్కడ పెడుతున్నారు, ఎందుకంటే కొంచెం జాగా అంటే ఖాళీ ఉంది కాబట్టి. అది కూడా మనం మరో పక్క అనమాట. ఇందాక మనం టికెట్ల కౌంటర్ కాకుండా ఇప్పుడు మరో పక్కకు వెళ్తున్నాం మనం. చూడండి ఒకసారి, ఇటు కూడా ఆకారం సేమ్ తయారు చేశారు. ఆ గోల్డ్ పూత రాళ్ళు అనమాట. అది చూస్తే చెయ్యేస్తేనే ఎంత పాలిష్గా ఉన్నాయో. అదిగో మరో పక్క అనమాట, ఇది చెప్పాను కదా. అదిగో ఆ ఖాళీ స్థలం, play ground play ground Cherlapally boards ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ బోర్డ్స్ అనమాట. చర్లపల్లి చర్లపల్లి చర్లపల్లి. పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారు. అదిగో తీరా మనం మనం మెట్లు చూస్తే అదిగో మెట్లు అనమాట. ఇది ఇది ఇందాక ఎంటర్ అయ్యేది అనమాట. బయట నుంచి లోపలికి ఎంటర్ అయ్యి మనం పైకి ఎక్కుతాం కదా, కింద రైల్వే స్టేషన్ అనమాట. మనం ఆ ఎత్తు నుంచి మనం రైల్వేలోకి దిగాలి కిందకి. అసలు జనాభా మన సికింద్రాబాద్ చూస్తే ఒక్క ట్రైన్ వస్తే నిండిపోతాయి అనమాట. నేను ఇది పది ట్రైన్లు ఒకేసారి వచ్చినా నిండవు నాకు తెలిసి, ఎందుకంటే అంత ప్లేస్ ఉంది. అదిగో ఇందులో మనకు అంత అనిపించట్లేదు కానీ డిస్ప్లేలో నిజంగా చూస్తే అయ్యో బాబోయ్, ఏదో ఒక ఊరు మన పక్కన ఒక మన సందే ఒక సందు అనుకుంటాం మనం ఉన్న ఇల్లు. అలాంటి పది సందులు పెద్ద సందులు ఒకే సందు ఉంటే ఎలా ఉంటుంది, అలా ఉంది ఇది. అదిగోండి డిస్ప్లేస్, ఇంకా ఎవరికైనా ఫోటోలు, ఎవరి ఎవరి బాధలు వాళ్ళవే. అదిగో మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ డిస్ప్లే చూపిస్తాం కోసం మళ్ళీ పక్కకు వచ్చాం మనం. అదిగో చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి పార్సిల్ ఆఫీస్ ఏంటి, టికెట్ల కౌంటర్ గురించి ఎక్కడికక్కడ డిస్ప్లేస్ అనమాట. ప్రతిదీ కూడా తెలియజేయడానికి. ఇది లోపల నుంచి చూడండి, ఇంత మీరు బయట నుంచి చూశారు కదా, ఇప్పుడు మీరు లోపల నుంచి చూడండి. ఓకేనా? మీరు మటుకు వెళ్ళి ఒక్కసారి వెళ్ళి చూసిరండి రైల్వే స్టేషన్ ఖచ్చితంగా. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా, ఎక్కడ ప్రయాణం చేసినా చేయకపోయినా. అది చర్లపల్లి, అదిగో బీదర్ ఎక్స్ప్రెస్, మా ఎక్స్ప్రెస్లో సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్, డెల్టా ఎక్స్ప్రెస్ అన్ని ఇక్కడి నుంచే బయలుదేరుతున్నాయి. ఓకే, ఒక్కసారి వెళ్ళి ఈ స్టేషన్ని మీరు వెళ్ళి చూసిరండి, don't miss. నిజంగా ఏదో ఒక తాజ్మహల్, ఒక చార్మినార్ కట్టడంలాగా ఇది కూడా త్వరలో జనాల్లోకి ఇంకా తెలియాలి. తెలిస్తే ఇంకా స్టేషన్ ఖాళీ ఉండదు చూడటానికి.